ప్రధానంగా గతంలో కేసీఆర్ గారి మా ప్రభుత్వం ఉన్నప్పుడు, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు పెరుగన్నం తిని అరుగు మీద పండుకున్న రైతు ఈరోజు తడిచిన ధాన్యం కొనుగోలు చేయండి, మా ధాన్యాన్ని కొనుగోలు చేయండి అని చెప్పేసి రోడ్ల మీదకి ఎక్కి రోడ్ల మీద పండుకునే దుస్థితికి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. నిన్ననే రేవంత్ రెడ్డి గారు సమీక్షా సమావేశం దేనికి పెట్టిండే అంటే లంక బిందెలు ఎత్తుక్కోనికి సమీక్షా సమావేశం పెట్టిండు. దేని దేని మీద పైసలు వస్తాయి, ఎట్లా పైసలు దోసుకోవాలని చెప్పేసి పెట్టిండు తప్పితే ఎక్కడా కూడా నిన్న పెట్టిన సమీక్షలో, అది ముఖ్యమంత్రి గారు పెట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు పెట్టిన కాంగ్రెస్ పార్టీ సమీక్షలో ఇప్పటి వరకు కొనుగోలు చేసిన ధాన్యం ఎంత, లేకపోతే కొనుగోలు చేయబోయే ధాన్యం ఎంత. ఎందుకంటే ఒక ప్రభుత్వంలో వచ్చేటి పది పంటలు, ఐదు సంవత్సరాల కాలంలో పండేటి పది పంటలు అయితే రెండు పంటల మీద ఇప్పటివరకు ఐదు వందల రూపాయల బోనస్ ఇయ్యలేదు, నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేసి నేను చెప్పేది ఏంటంటే ఇప్పటికి కొనుగోలు చేసిన ధాన్యం ఎంతనో డిక్లేర్ చేయలేదు. గతంలో రెండు వేల పద్నాలుగు కంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు నలభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేస్తే రెండు వేల ఇరవై మూడుకి వచ్చేసరికి మా కేసీఆర్ గారి ప్రభుత్వం మూడు కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసింది. మరి ఇప్పటి వరకు ఈ రెండు పంటల్లో కాంగ్రెస్ పార్టీ కొనుగోలు చేసిన ధాన్యాన్ని కూడా వెంటనే డిక్లేర్ చేయాలి. అదేవిధంగా రోడ్ల మీద ఉన్నటువంటి తడిసిన ధాన్యాన్ని, రైతులు పండించిన ధాన్యాన్ని మొత్తం వెంటనే అన్ని ధాన్యాలకు కూడా బోనస్ ఐదు వందల రూపాయలు ఇచ్చి కొనుగోలు చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ నిన్న ధర్నా కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రైతు బంధు అందరికీ ఇంకా రైతులకు అందరికీ కూడా అందలేదు. ఎందుకంటే ఐక్యరాజ్య సమితి మెచ్చుకున్నటువంటి రైతు బంధు పథకం, స్వామినాథన్ కమిటీ సిఫార్సు చేసినటువంటి ఒక రైతు బంధు పథకం ప్రపంచం మొత్తంలో ఎక్కడ తీసుకొని పథకాన్ని కేసీఆర్ గారు ముందుకు తీసుకురావడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా రైతు బంధు అందరు రైతులకు అందలేదు. వెంటనే ఏదైతే ఎలక్షన్లో సాకు పెట్టి రైతు బంధువును రైతు భరోసాగా పేరు మార్చి ఏదైతే రైతుల పుట్టగొట్టిండో ఆ డబ్బులు కూడా వెంటనే వేయాలి. నెక్స్ట్ వచ్చే పంటకు కూడా ఇప్పుడు వానాకాలం అయిపోయి, అంటే ఎండాకాలం అయిపోయి వానాకాలం పంటలకు కూడా రైతు బంధు డబ్బులన్నీ కూడా మళ్ళీ వాళ్ళకు డిపాజిట్ చేయాలని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్, ఎస్పెషల్గా మేమంతా విశ్వవిద్యాలయాల నుంచి తెలంగాణ గురించి పోరాటంలో కేసీఆర్ గారితో కలిసి నడిచినాం కాబట్టి కేసీఆర్ గారు ఏదైతే మొన్న బస్ యాత్రలో కూడా డిమాండ్ చేసిర్రు, ఇప్పటి వరకు ఫీజు రియంబర్స్మెంట్ గురించి మాట్లాడేది, అడ్మిషన్లు స్టార్ట్ అవుతున్నాయి. Already EAMCET result, NEET result, అదేవిధంగా డిగ్రీ కాలేజీల ఇంటర్మీడియట్ రిజల్ట్ వచ్చింది కాబట్టి డిగ్రీ కాలేజీల అడ్మిషన్లు అయితే కాబట్టి వెంటనే ఫీజు రియంబ రియంబర్స్మెంట్ మొత్తం కూడా వెంటనే కాలేజీలకు అందరినీ కూడా పిలిచి, విద్యా సంస్థలన్నింటినీ కూడా పిలిచి ఫీజు రియంబర్స్మెంట్ అనే స్కీమ్ను ఇంప్లిమెంట్ చేసే దిశగా కాంగ్రెస్ పార్టీ చర్యలు చేపట్టాలి. ఎందుకంటే కేసీఆర్ గారు గొప్ప దార్శనికతతోటి ఏం చేసిండు, ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మొదలుపెట్టినటువంటి ఆరోగ్యశ్రీ ప్రోగ్రాం కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ ప్రోగ్రాం కావచ్చు, రెండింటిని కొనసాగిస్తూనే ముందుకు పోవడం జరిగింది. ఈరోజు అదే ఫీజు రియంబర్స్మెంట్ గురించి వెంటనే కాలేజీలతో విద్యా సంస్థలకు అన్నిటికీ భరోసా ఇచ్చి నిధులు విడుదల చేయాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈరోజు వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చేసి విద్యార్థులు అన్ని కాలేజీల్లో అడ్మిషన్లు సక్రమంగా జరిగే విధంగా చర్యలు చేపట్టాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.